అండి వెల్కమ్ టు మై ఛానల్ నేను విద్య శేఖర్ గారు సో చాలామంది అడుగుతున్నారండి మాకు పిల్లల భవిష్యత్తు కోసం ఏదైనా మంచి ప్లాన్ చెప్పండి ఎందుకంటే ఇప్పుడు రాబోయే రోజుల్లో ఖర్చులు బాగా పెరుగుతున్నాయి సో కాబట్టి మనం ఇప్పుడు ఉన్న టైంలో ఎస్ఐపి కాకుండా ఏదైనా లంసంగా ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ ఉందని అడుగుతున్నారు చూడండి మ్యూచువల్ ఫండ్స్లో మనకు తెలుసు అందరికీ చాలా మంచి మంచి ఫండ్స్ ఉంటాయి అలా అనే మనకి చాలామంది తెలియని విషయం ఏంటంటే ఫండ్స్ ఉంటాయి కానీ అండి ఒక ప్రతి ఒక్కరికి అట్లాంటి ఫండ్స్ తీసుకోవాలనేది ఐడియా చాలా తక్కువ మందికి ఉంటుంది ఈవెన్ చూడండి మనకి ఒక అడ్వైజర్గా మేము కూడా మనం సొంతంగా నిర్ణయం అయితే తీసుకోమండి ఎందుకు అంటే మార్కెట్లో వచ్చేసి దగ్గర దగ్గర ఫిఫ్టీ సిక్స్ కంపెనీస్ అనే ముచ్చి ఫండ్స్ ఉన్నాయి ఇంకా రాబోయే రోజుల్లో కొత్తగా జియో వాళ్ళ ముచ్చి ఫండ్ కంపెనీ ఒకటి వస్తుంది అలాగే మీకు చాలా కంపెనీస్ కొత్త కొత్తగా క్యాపిటల్ మైండ్స్ అనే వాళ్ళ కంపెనీ ఒకటి వస్తుంది మంచి పీఎంఎస్ కంపెనీ అండి వాళ్ళు కూడా ఫండ్స్ ఫండ్స్లోకి వస్తున్నారు ఇప్పుడు సో అట్లా మీరు చూస్తే రాబోయే రోజుల్లో కూడా దగ్గర దగ్గర ఒక ట్వంటీ ఫండ్స్ కొత్త ఫౌండ్ హౌసెస్ కొత్తగా వచ్చే అవకాశం ఉంది సో ఉన్న ఆల్రెడీ యాభై యాభై ఆరుకి ఒక ట్వంటీ ఆడైతే డెబ్బై కంపెనీలు అయితే సో పెద్ద కంపెనీలో కూడా మనకి మిడ్ క్యాప్ ఉంటుంది లార్జ్ క్యాప్ ఉంటుంది స్మాల్ క్యాప్ ఉంటుంది థిమాటిక్ ఉంటుంది ఇలా చాలా ఫండ్స్ ఉంటాయి సో ఉన్న ఏళ్ళల్లో ఉన్న ఫండ్స్ నుంచి ఒక బెస్ట్ ఫండ్స్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అనేది చాలా ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఎందుకంటే మంచి ఫండ్స్ మేము చూస్తున్నామండి గత ఇరవై ఏళ్ళు ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు కూడా పెద్ద రిటర్న్స్ రావట్లేదు అన్న వాళ్ళకి ఒక మంచి ఫండ్స్లో కనుక ఇన్వెస్ట్ చేయకపోతే కనుక లైక్ కొన్ని ఫండ్స్ మౌస్ మనం డిస్కస్ చేయకూడదు కానీ కొత్త వచ్చిన రూల్ ప్రకారం సిబి రూల్ ప్రకారం దగ్గర కొన్ని ఫండ్స్ ఉన్నాయండి ఎలా అంటే చూసామంటే మేము అట్లాంటి ఫండ్స్లో కనుక ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేశారో వాళ్ళకి ఈవెన్ సిక్స్ పర్సెంట్ సెవెన్ పర్సెంట్ రిటర్న్ కూడా రాలేదు దీర్ఘకాలంగా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వచ్చినా కూడా రాలేదు సో కాబట్టి అన్ని ఫండ్స్ మనం ఏదో బ్లైండ్గా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మంచి ఫండ్స్లో కోట్లు వస్తాయి అనేది మాత్రం అభ్యమే తప్ప అది వాస్తవం కాదండి మేము చూసాం పాస్ట్లో సో ఫ్యూచర్ కూడా జరిగిపోయేది ఎందుకంటే చాలా కన్ఫ్యూజన్ ఉంది ఇక్కడ మార్కెట్లో ఎలాంటి ఫండ్స్ తీసుకోవాలని ఎవరు అడిగినా వాళ్ళు సొంతంగా ఇష్టం ఫండ్స్ చెప్తుంటారు సో దీన్ని అడగట్టడానికి మేము కొన్ని టూల్స్ అయితే వాడతామండి రోబోటిక్ టూల్స్ వాడతాం సో ఇలాంటి టూల్స్ వల్ల ఏంటంటే మనకు చూడండి ఒక హ్యూమన్ బ్రెయిన్ చదవలేదు కానీ అంటే ఫండ్స్ గురించి ఎక్కువ స్టడీగా ఒక ఫండ్ని సిస్టమ్స్ అయితే కొంచెం చదవగలుగుతాయి అట్లా వచ్చిన ఫండ్స్ నుంచి కూడా కొంచెం బెస్ట్ ఫండ్స్ మేము తీసుకొని మీకు ఇవ్వడం జరుగుతుంది సో ఎవరైతే కనుక టూల్స్ వాడుతున్నారో ముచ్చి ఫండ్స్లో వాళ్ళకి గణనీయంగా ఉంచడానికి అయితే వస్తాయి అది లంసంగా చేసినా అసేపీ చేసినా కూడా వస్తాయి ఇప్పుడు చూడండి కేవలం మన దగ్గర ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఉన్నాయనుకుందాం సో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ కనుక ఒక ట్వంటీ ఇయర్స్ కనుక మనం హోల్డ్ చేస్తే ఒక మంచి ముచ్చి ఫండ్స్ కనుక హోల్డ్ చేస్తే మన దగ్గర దగ్గర ఐదు కోట్లు వస్తాయి ండి సో మన పిల్లలకి ఒక మంచి భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళ మొత్తం సో ఆల్రెడీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ మనకి ఇన్వెస్ట్ చేస్తే ఒక ట్వంటీ ఇయర్స్కి ఫైవ్ కోర్స్ వచ్చాయి అంటే దాని అర్థం ఏంటంటే ఈవెన్ మనం ఫైవ్ ల్యాక్స్ పెట్టినా కూడా మన దగ్గర దగ్గర వన్ టూర్ వస్తుందండి సో ప్రతి ఐదు లక్షలకి మనకు వన్ టూర్ కింద మనం తీసుకోవచ్చు మనం కనుక మంచి మంచి ఫండ్స్లో కనుక ఇన్వెస్ట్మెంట్ చేసినట్టయితేనే మాత్రమే సో అందులో కనుక ఒక డైవర్స్ పోర్ట్ఫోలియో తీసుకోవచ్చు లేదా ఒక అగ్రెసివ్ పోర్ట్ఫోలియో తీసుకోవచ్చు అలా ఒక ఫైవ్ టు సిక్స్ కంపెనీస్లో కనుక ఇన్వెస్ట్మెంట్ చేసి తద్వారా మనం కనుక లాంగ్ టర్మ్ కనుక వెయిట్ చేయగలిగితే మనకు మంచి రిటర్న్స్ అయితే గ్యారంటీగా వస్తాయండి చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే ఒక పిల్లల భవిష్యత్ కోసం అడుగుతున్నారు మీకు పిల్లల భవిష్యత్తు కోసం నేను చెప్తున్నానండి ఒక ట్వంటీ ఇయర్స్ మీద కనుక సపోజ్ ఒకప్పుడే ఒక పుట్టిన బాబు ఉన్నాడు ఒక పాప ఉంది లేదా గ్రాండ్ పేరెంట్స్ కూడా గిఫ్ట్గా ఇవ్వచ్చు మేము ఒక ఫైవ్ ల్యాక్స్ ఇద్దాం అనుకుంటున్నాం ఆ పిల్లలకి అంటే కనుక మనం ఆ ప్లాన్ చేయచ్చండి సో అట్లా ఒక గణనీయంగా ఒక ఐదు లక్షలు కూడా ఇన్వెస్ట్ చేస్తే ఒక ఇరవై ఏళ్ళు అయితే దేవ వన్ టూర్ వచ్చే అవకాశం ఉందండి సో కాబట్టి నేను చెప్తున్నాను ఒక మంచి ఫండ్స్ కనుక ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఒక దీర్ఘకాలంలో మనం డెఫినెట్గా మంచి షైన్ తీసుకోవచ్చు కాకపోతే సెలెక్షన్ ఆఫ్ ద ఫండ్స్లోనే చాలా రోల్ ఉంటుందండి కొన్ని ఫండ్స్ మనం చాలా బ్యాడ్ రిటర్న్స్ ఇచ్చే అవకాశం కూడా ఉంది అనుకున్నంతగా ఎవరిన్స్ ఎవరిక లేకపోవచ్చు సో ఒక ప్రొఫెషన్స్ మాత్రమే చేయగలుగుతారని చెప్తున్నాను సో ఒక మంచి పోర్ట్ఫోలియో డిజైన్ చేసుకుని పెట్టుకుంటే మాత్రం డెఫినెట్గా మన పోర్టీసులు అవ్వచ్చు మన పిల్లల్ని మంచి భవిష్యత్ ఇవ్వచ్చని చెప్తున్నాను థ్యాంక్ యూ